ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 29వ తేదీ బుధవారం రోజు చొల్లంగి అమావాస్య రాబోతుంది. ఈరోజు దినఫలాలు ఈ యొక్క కన్యారాశి వారికి కనుక చూసినట్లయితే మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766.
అయితే ఈ యొక్క చొల్లంగి అమావాస్య రోజు మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ఈరోజు దినఫలాలు మీకు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా కూడా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ఈ కన్యారాశి వారు ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ 2025వ సంవత్సరం జనవరి 29వ తేదీ బుధవారం రోజు చొల్లంగి అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య రోజున కన్యారాశి వారి యొక్క జీవితంలో మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఊహించని ఒక సంఘటన జరగబోతోంది. అంటే చాలా కాలం క్రితం మీరు ఏ వ్యక్తి వల్లైతే మోసపోయారో ఆ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడుగుతారు, లేదా కాల్ చేసి మిమ్మల్ని క్షమాపణ అడగటం, లేదా మీ యొక్క సహాయాన్ని అర్థించి మీతో మాట్లాడటం. ఈ విధంగా చాలా కాలం క్రితం మీరు వారి వల్ల చాలా బాధపడ్డారు. మీ యొక్క పర్సనల్ విషయాలు వారితో ఏవైనా షేర్ చేసుకుని ఉంటే అవి బయట వ్యక్తుల దగ్గర చెప్పటం కానీ, లేదా ఆర్థిక పరంగా మిమ్మల్ని మోసం చేయటం కానీ, లేదా నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి వారు చెడు ప్రచారం చేయటం కానీ, ఇలా ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు.
అటువంటి వ్యక్తితో మీరు మాట్లాడటం కూడా మానేశారు. అటువంటి వ్యక్తి ఈరోజు మీకు కాల్ చేయటం కానీ, లేదా నేరుగా వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగటం కానీ, మిమ్మల్ని ఏదైనా సహాయం అడగటం కానీ జరుగుతుంది. ఇది మీకు ఒక రకంగా చెప్పాలంటే మీ ప్రతీకార వాంఛ తీరుతుందనే చెప్పాలి. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తి మీ దగ్గరికి రావటం, ఈ విధంగా క్షమాపణ అడగటం, మిమ్మల్ని సహాయాన్ని అర్థించటం మీకు చాలా సంతృప్తినైతే ఇవ్వబోతుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే కన్యారాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారికి సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ రోజు ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే బంధువులతో, మిత్రులతో ఎవరితో అయినా సరే మీకు విభేదాలు ఉన్నట్లయితే ఆ విభేదాలన్నీ కూడా పరిష్కారం కాబోతున్నాయి. మీ యొక్క బంధాన్ని మీరు తిరిగి పునరుద్ధరించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. మీరు చేసినటువంటి ఒక పని మీ కార్యాలయానికి మంచి గుర్తింపును తీసుకుని వస్తుంది. ఈ విధంగా పై అధికారుల ప్రశంసలు కూడా మీరు పొందుకుంటారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేసి పై అధికారుల నుండి మెప్పు పొందుకునే అవకాశాలు కూడా ఈ యొక్క కన్యారాశి జాతకులకి ఈ యొక్క జనవరి 29 బుధవారం రోజు ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారికి వ్యాపారస్తులకి కూడా వ్యాపారం సజావుగా సాగిపోతుంది. అలాగే మీరు ఏ వృత్తులు చేస్తున్న వారైనా సరే ఎక్కువ మట్టుకు సానుకూల ఫలితాలు ఉన్నాయి. కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈరోజు అమావాస్య పర్వదినం కాబట్టి మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక చిన్న పరిహారం చేయాల్సి ఉంటుంది. మీరు మీ ఇంట్లో దీపారాధన ఈరోజు ఉదయం సమయంలో ఖచ్చితంగా చేసుకోండి. అలాగే రాత్రి పడుకునే సమయంలో ఒక మట్టి పాత్రలో రాళ్ల ఉప్పు వేసి మీరు ఇల్లంతా కూడా తిరిగేసి ఆ ఉప్పు పాత్రని మీరు ఇంట్లోని ప్రధాన గదిలో అంటే హాల్ రూంలో ఒక మూలన పెట్టేసి ఉదయం లేవగానే ఆ యొక్క ఉప్పును పారవేసి వచ్చి మీరు శుభ్రంగా స్నానం చేసి మళ్లీ దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా ఖచ్చితంగా ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నా కానీ బయటికి వెళ్లిపోయి మీ యొక్క జీవితంలో సకల శుభాలు మీకు కలుగుతాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం